Hello guys, welcome to our channel. It's me Renu vlogs. మన ఫస్ట్ వీడియో ఏంటి అంటే, వదిన మరదలు ఇంకా బామ్మర్దులం అందరం కలిసి సరదాగా బయటికి వెళ్ళాం. మా జనాభేమో ఎక్కువ ఉన్నాం, ఆటో ఏమో చిన్నగా అయిపోయింది. ఇక ఎట్లనో అట్లా ఒకరి మీద ఒకరు కూర్చొని అడ్జస్ట్ అయ్యి వెళ్ళాం. పోవడమే ఆలస్యం అబ్బా, అందరూ ఆకలి అవుతుంది అన్నారు. అక్క ఇంకా వదిన ఏమో డిన్ను అవికి తెచ్చిన బాక్స్ అన్నం తినేశారు. మేమేమో కూల్ డ్రింక్ ఇంకా సమోసాలు తిన్నాం. తాగడం అయిపోగానే ఇక స్టార్ట్ అయింది ఒక్కటే లొల్లి. ఎంతైనా వదిన మరదలు ఒక చోట కలిసి ఫన్నీగా కొట్లాడుకోవడం, మాట్లాడుకోవడం చాలా ఉంటాయి కదా. కొద్దిసేపు అలా ట్రూత్ ఆర్ డేర్ కూడా ఆడాం. పాటలు పెట్టుకుని డ్యాన్స్లు కూడా చేసాం. భలే హ్యాపీ అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాం. బిర్యానీ తిందామని అందరూ ఆశతో ఉండే, కానీ ఇంతమంది తింటే బిల్లు మోగిపోతుంది అని పానీపూరితో అడ్జస్ట్ అయిపోయాం. ఇప్పటికీ ఇంతే అండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా మీ వాళ్ళతో ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి.
కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన.